అంతర్జాతీయ స్థాయిలో నిర్వహించిన సైన్స్ ఎగ్జిబిషన్ పోటీల్లో గుంటూరుకు చెందిన నారాయణ స్కూల్ విద్యార్థులు మంచి ప్రతిభ కనబరిచారు. స్పేస్ లో మానవుల జీవన విధానం, ఆహార ఉత్పత్తులు, వ్యవసాయం, పంటల సాగు వంటి అంశాలపై విద్యార్థులు ప్రదర్శన నిర్వహించారు. ఆన్లైన్ ద్వారా ప్రదర్శనను తిలకించిన నాసా శాస్త్రవేత్తలు విద్యార్థులను అభినందించారు. ఈ మేరకు నాసా నుండి అవార్డుకు ఎంపిక చేశారు. నాసా నుండి అవార్డు అందుకున్న విద్యార్థులను నారాయణ స్కూల్ ఏజీఎంలు వెంకటేశ్వరరావు, విజయ్, ప్రిన్సిపల్ రమేష్ అభినందించారు. స్పేస్ లో మానవులు జీవించే విధానం, మానవులు జీవిస్తే వారికి అవసరమైతే ఆహార ఉత్పత్తులు, అందుకు తగిన విధంగా వ్యవసాయం చేసే విధానంపై ఆన్లైన్ ద్వారా ప్రయోగం చేయడం జరిగిందని తెలిపారు. తమ విద్యార్థుల ప్రతిభను గుర్తించి నాసా అవార్డు ప్రదానం చేయడం గర్వంగా ఉందని చెప్పారు.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు నిన్న జరిగిన నాసా సెలక్షన్స్లో మన గుంటూరు జిల్లా నారాయణ విద్యా సంస్థల తరపు నుంచి గుంటూరు అమరావతి రోడ్డు బ్రాంచ్ నుంచి నాసా ప్రాజెక్ట్ సెలెక్ట్ అవుతుంది సెలెక్ట్ అయిందని తెలియజేయడానికి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందండి. మన నారాయణ విద్యా సంస్థలకి నాసా సెలక్షన్స్ అనేది కొత్త ఏం కాదు, కానీ మన గుంటూరు జిల్లాలో మన గుంటూరు జిల్లా తరపు నుంచి మన గుంటూరు అమరావతి రోడ్డు నారాయణ బ్రాంచ్ నుంచి నాసా ప్రాజెక్టు సెలెక్ట్ అయినందుకు చాలా ఆనందంగా ఉందండి. మా పిల్లలు మా యొక్క యాజమాన్యం ప్రోత్సాహంతో, ముఖ్యంగా మా డీజీఎం నారాయణ డీజీఎం శ్రీనివాసరెడ్డి సారు, అలాగే మా డైరెక్టర్ రమా మేడం, అలాగే మా ఏజిఎం విజయబాబు గారు, తర్వాత నాగరా తర్వాత వెంకటేశ్వర గారు, జానకిరామరెడ్డి గారి యొక్క సహకారంతో, వాళ్ళ యొక్క మా డీజీఎం గారి యొక్క సూచనలతో, మా are and head Simhadri గారి యొక్క సూచనలతో ఈ ప్రాజెక్టు దేశం మొత్తం మీద సెలెక్ట్ దేశం మొత్తం మీద మా ప్రాజెక్ట్ కూడా సెలెక్ట్ అయితే సెలెక్ట్ అయింది మా బ్రాంచ్ నుంచి కూడా అని తెలియజేయడానికి ఆనందంగా. సర్టిఫికేట్, నాసా సర్టిఫికేట్ వస్తాయి సార్. మొత్తం బయాలజీ ఎనిమిది మంది పార్టిసిపేట్ చేశారండి. ఫిజిక్స్లో ఎనిమిది మంది, బయాలజీ విభాగంలో ఐదుగురు పిల్లలు పార్టిసిపేట్ చేశారండి. ఆ గ్రూప్ ఇది ఒక group project, large group project. దీనికి మన సెలక్షన్ వచ్చిందండి సార్.
ఎంత టైం పట్టింది?
టూ మంత్స్ కంప్లీట్గా దీని మీద పేరెంట్స్, పిల్లలు, టీచర్స్ దీని మీద వర్కౌట్ చేశారు సార్. మళ్ళీ సెంట్రల్ ఆఫీస్ నుంచి are and heads కూడా ఇన్వాల్వ్ అయ్యి దీని ప్రాజెక్ట్లో ఉన్న టెక్నికల్ ఇష్యూస్ కానీ, ఏదైనా ప్రింటింగ్ ఇష్యూస్ కానీ ఏమైనా ఉంటే వాళ్ళ యొక్క ప్రాజెక్ట్ని చెక్ చేసి పంపించడం జరిగింది.
So very happy to announce that we are adding one more feather in the success of Narayana saga. So Narayana ante we won't confine it to only academics. It's Narayana is all about all round development of the student. So all round development వచ్చేసరికి we'll concentrate on the academics. అలాగే పిల్లల్లో ఉన్న సైన్స్కి సంబంధించి వాళ్ళ మానసికంగా వాళ్ళని దృఢంగా చేయడానికి వాళ్ళకి కావాల్సిన గైడెన్స్ ఇస్తూ పిల్లలందరూ సైన్స్ ప్రకారం, ఎందుకంటే future all belongs to the science. So once ఇక్కడ స్పేస్ మన సెటిల్మెంట్ భూమి మీద అయిపోయిన తర్వాత we need to migrate to the space. So space కి వెళ్ళిన తర్వాత how to survive in the space, that is in the hands of the future scientist. So we are happy to announce that many of our students are going to become the scientist of the future. So వాళ్ళల్లో ఆ
So main every year NASA వాళ్ళు ప్రెస్టేజియస్ గా NASA space settlement contest conduct చేస్తూ ఉంటారు. దీంట్లో large groups, small group, single group కూడా మనం ఫామ్ చేసుకుని, అంటే ఒక స్టూడెంట్ అయినా ప్రాజెక్ట్ పంపించవచ్చు. స్మాల్ గ్రూప్ అంటే ఒక ఫోర్ మెంబర్స్ వరకు పంపించవచ్చు. లార్జ్ గ్రూప్ అయితే ఒక సెవెన్ మెంబర్స్ వరకు కలిపి ప్రాజెక్ట్ చేసి పంపించడం. ఈ విధంగా డిఫరెంట్ కేటగిరీస్ లో so mathematics, science, English, biology ఈ విధంగా అన్ని విధాలుగా ఈ ప్రాజెక్ట్ కండక్ట్ చేస్తూ ఉంటారు. దాంట్లో బయాలజీలో ఈ రోజున మనకి ఈ ప్రాజెక్ట్ సెలెక్ట్ అవ్వడం జరిగింది. కాబట్టి ఆ విధంగా ప్రతి ఒక్క స్టూడెంట్ ని కూడా ఒక అన్ని విధాలుగా ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి ప్రతి ఒక్క విషయం మీద అవగాహన ఉండేటట్టుగా మన నారాయణ కేర్ తీసుకున్నామండి. ఇటువంటి గ్రేట్ అచీవ్మెంట్ వచ్చినందుకు పర్సనల్లీ.